హలో అండి, welcome back to our channel. నేను మీ రేఖ రమేష్. ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ pappucharu. దీనికోసం నేను ముందుగానే పావు కేజీ కందిపప్పును నానబెట్టుకున్నానండి. దానిలో దానిని కుక్కర్లో వేసి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచానండి. మెత్తగా ఉడుకుద్ది. దానిలో ఉడకబెట్టేటప్పుడు కాసింత పసుపు, కాసింత ఆయిల్ వేసానండి. అలాగే చింతపండు గుజ్జును కూడా ముందే నానబెట్టుకున్నాను. నానబెట్టి తీసి పక్కకు పెట్టుకున్నాను. ఈ పప్పుచారులో సొరకాయ, బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, కరివేపాకు అన్నిటినీ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి అందులో వేసుకున్నానండి. దానితో పాటుగానే పప్పుని కూడా వేసి ఈ చింతపండు గుజ్జు ఒక చిన్న జామకాయంత సైజులో తీసుకున్నాను. అందులో నుంచి రసం తీసానండి. ఇది కూడా పప్పులో వేసేసి ఉడకబెట్టుకున్న కుక్కర్ గిన్నెలో పోసేసుకొని అందులోకి పంపేసానండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా పచ్చిమిర్చి కారం తీసుకున్నాను. దానిలో చిక్కదనానికి తగ్గట్టుగా వాటర్ పోసి అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడే ఉప్పు, కారం, ఉప్పు కూడా మేము గల్లుప్పు వాడతామండి, అదే వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి హాఫ్ స్పూను వేసుకున్నానండి. దానితో పాటు కొంచెం ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే రుచి మరింత పెరుగుతుందండి. మేమైతే ఇలానే చేస్తామండి. ఫస్ట్ పప్పులో ఈ కాయగూర ముక్కలన్నీ వేసేసుకొని ఇప్పుడు చింతపండు రసం పోసేసుకొని దీన్ని బాగా మరగబెట్టుకుంటామండి. ఇది మూడు వంతులు బాగా మరుగుతున్నప్పుడు దానిలో రుచికి కొద్దిగా చిన్న ముక్క బెల్లం తీసుకొని వేసుకుంటామండి. ఇది మీకు నచ్చినట్లయితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోండి. అలాగే ఏదైతే తాలింపు కోసం దంచి పెట్టుకుంటామో వెల్లుల్లి, అందులో నుంచి ఒక్క స్పూన్ ఇందులో మసిలేటప్పుడే వేసుకున్నాం అనుకోండి, ఈ pappucharu మరింత టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీగా ఉంటుందండి. చూడండి, ఆల్మోస్ట్ pappucharu ఉడికిపోయిందండి. ముక్కలు కూడా ఉడికేసాయి. సో ఇంకో స్టవ్ మీద తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తాలింపుకి సరిపడా నూనె తీసుకున్నానండి. మేమైతే పల్లి నూనె వాడతాం, మీకు మీకు నచ్చిన నూనె తీసుకోవచ్చు. తాలింపు కోసం తాలింపు గింజలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ తీసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మాత్రమే వేసుకోవాలండి వెల్లుల్లి కానీ తాలింపు గింజలు కానీ. అలా అయితే ఏంటంటే అవి బాగా త్వరగా ప్లస్ నీట్గా గోల్డెన్ రెడ్గా ఫ్రై అవుతాయి. మనం ఎంత కష్టపడి ఏ రెసిపీ చేసినా దాని తాలింపులోనే ఉంటుందండి అస్సలైన అందం. తాలింపు బాగా ఉందనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. కాస్త వెల్లుల్లి వేగాక కొంచెం గోల్డెన్ రెడ్ వచ్చేదాకా ఉండాలండి. అది కాస్త గోల్డెన్ రెడ్కి రాగానే ఎండుమిర్చి, కరివేపాకు కూడా అందులో వేసేసుకోవాలి. అవి కాస్త వేగితే బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే వెల్లుల్లిలోని వాసన అనేది ఆయిల్లోకి వస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం ఇంగువ తాలింపులో వేసేసుకుందాం. దీనివల్ల మన pappucharu చాలా అద్భుతంగా గుమగుమలాడే వాసనతో రుచితో ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపుని తీసుకువెళ్ళి pappucharuలో వేసేద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుందో pappucharu. చిక్కగా చూడండి ఎంత చిక్కదనం ఉందో. సో ఎంతో టేస్టీ టేస్టీ అయిన మన pappucharu ready అయిపోయింది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి. మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.